కొండా సురేఖక్కకు ఉగాది పంచాంగంలా ఈసారి మీ గ్రహస్థితి ఉచ్చస్థితిలో ఉంటుందని చెప్పినట్టుర్రు. అచ్చం పంచాంగంలా చెప్పినట్టే అవుతుంది. అక్క ఏది మాట్లాడినా వార్తలల్లా బిగ్ బ్రేకింగ్ న్యూస్ అవుతాంది. ఇంకా చెప్పాలంటే ప్రతిపక్షమోళ్లకు పని లేకుండా చేసి వాళ్ళ పని కూడా అక్కనే మీదేసుకొని చేస్తుంది. కొండా సురేఖక్క అసుంటి లీడర్లు ఒక్కలున్నా సాలు పార్టీల పతారా ఎవరెస్ట్ శిఖరం ఎక్కుడు ఖాయం.
గుళ్ళ శాఖ మంత్రి కొండా సురేఖ అక్క నక్కతోక దొక్కినట్టున్నది కదా, దేవుళ్ళ అనుగ్రహం కూడా అక్కకు బాగానే ఉన్నట్టున్నది. అక్క నోటి నుంచి ఆనిముత్యాలోలే జారిపడిన మాటలు మీడియా వార్తల్లో వక్కలయ్యే బ్రేకింగ్ న్యూస్లు అవుతున్నాయి. ఎప్పుడు ఏం మాట్లాడినా ప్రతిపక్షం వాళ్లకు పని లేకుండా చేసి సురేఖ అక్క వాళ్ళ కడుపు కొడుతున్నదనే చెప్పుకుంటున్నారు అంతా కూడా. కాంగ్రెస్ పార్టీ మంత్రులు కమిషన్లు తీసుకొని పనులు చేస్తున్నారు, పర్సంటేజీలు లేందే బిల్లులు ఇస్తలేరని ప్రతిపక్షం వాళ్ళు ఎత్తి ఏడు దోషుల మనువోస్తున్నారు కదా. అగో ఆ ఆరోపణలకు 1000 ఏనుగుల బలం అందించేటట్టు సీక్రెట్లు బోలగా చెప్పేసింది సురేఖక్క.
నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక నయా పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి.
ఇన్నరా మంత్రుల తానికి ఏ ఫైల్ వచ్చినా ఆ పని కావాలంటే కమిషన్లు అడుగుతారట. అట్లనే అక్క తానికి ఓ పని మీద ఫార్మా కంపెనీ వాళ్ళు వచ్చిరట. అయితే అక్క వాళ్ళ తాన కమిషన్లు తీసుకోకుండా మా ఊరిలో కాలేజీ కట్టిరని చెప్పిందట. అయితే ఇక సురేఖక్క కుండ వాళ్ళకు కొట్టినట్టు కడుపు లేదు దాసుకోకుండా ఉన్నది ఉన్నట్టు బయటకు చెప్పే వరకు పెద్ద దుమ్ము దుమారమైంది ముచ్చట. ఉన్నమాట అన్నోళ్ళు ఊరందరికి కంట అన్నట్టు ఉన్నమాట చెప్పే వరకు అందరూ ఉలిక్కి పడ్డట్టు అయ్యిర్రు. నవ్వేటోళ్ళ ముంగడ బోర్ల పడ్డట్టు బీఆర్ఎస్ వాళ్ళకు జుట్టు చేతికి వచ్చినట్టు అయిపోయిందిగా. అగో కాంగ్రెస్ మహిళా మంత్రి మంత్రులు కమిషన్లు తీసుకుంటున్నారని కన్ఫర్మ్ చేసిందని సోషల్ మీడియాలో ఠామ్ ఠామ్ చేసే వరకు అక్క నాలుకే కరుసుకున్నది. అయ్యో నా మాటలను అంకెరటింకర చేసిరని రొటీన్ డైలాగ్ ఒకటి చెప్పింది.
కొంతమంది మంత్రులు డబ్బులు తీసుకుని ఫైల్స్ క్లియర్ చేసే ఆలోచనతో ఉంటారు. కానీ నేను ఆ విధంగా కాకుండా నాకు డెవలప్మెంట్ కావాలి అని చెప్పి కోరడం జరిగింది అని చెప్పి చెప్పాను. నేను చెప్పింది జస్ట్ మంత్రులు అని చెప్పాను. అది కాంగ్రెస్ మంత్రులా టీఆర్ఎస్ మంత్రులా అని కూడా చెప్పలేదు.
అబ్బర బిడ్డో, మంత్రులన్నా కానీ ఏ మంత్రులని పేర్లు చెప్పలేదు కదా అని అంటున్నది. మరి అక్క తీసిన లాజిక్ కూడా కరెస్టే కాదా? కానీ పవర్లుంది మీరే కదా అక్క, మీ వాళ్ళకే తలుగుతున్నది కదా అంటే.
ఈరోజు బీఆర్ఎస్ పెయిడ్ యూట్యూబ్ ఛానల్స్ కానీ ట్రోలర్స్ కానీ ఎవరైతే ఉన్నారో గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుగా వాళ్ళ పరిపాలనలో వాళ్ళకు అలవాటు.
ఓహో, వాళ్ళకి అట్లా అలవాటైతే మరి మీరెందుకక్క ఓ కంపెనీ వాళ్ళతోటి కమిషన్ వద్దు బడిగట్టుర్రని నేనే చెప్పినా అని స్టేజ్ మీద అందరి ముంగట చెప్తిరి. మళ్ళా సర్కారు కట్టిస్తే బిల్డింగ్ మంచిగా కట్టరు, ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కట్టిస్తేనే మంచిగా కడతారని చెప్తివి కదక్క. యాదికి లేకుంటే మళ్ళీనోసారి.
మన డిపార్ట్మెంట్ వాళ్ళు వద్దు, వాళ్ళనే కన్స్ట్రక్షన్ చేయమనండి, వాళ్ళైతేనే త్వరగా చేస్తారు, ప్లస్ క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది.
సరేలే సురేఖక్క, మీరు మీ తోటి మంత్రులను అనలేదు అంతే కదా, వేరే మంత్రులను అన్నారు అంతే కదా. జనం కూడా నమ్మిరక్క, మేము కూడా నమ్మినాం సరేనా. ఫికర్ పెట్టుకొని మళ్ళీ ఏమన్నా అనకుండా ఉండేరు. మీరు అట్లా నోరెత్తకుండా ఉంటే ప్రతిపక్షం వాళ్ళకు పని లేకుండా పోతుంది. మీరు రోజాలకు కార్యాచరణ ఇయ్యాలంటే మైక్ అందుకొని రోజు కొన్ని కామెంట్లు చేయాలక్క. అప్పుడు మీ పార్టీని సర్కారును విమర్శించే అవసరం ప్రతిపక్ష పోలకు మొత్తానికే లేకుండా పోతుంది. ఆ పని ఎట్లయినా మీరే చేస్తారు కాబట్టి వేరే పార్టీ లీడర్లతోటి అక్కరే ఉండదని అంటున్నారు మంత్రి అయిన కాడ నుంచి సురేఖక్క మాటలు చూస్తున్నోళ్ళు.